హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. కరివేపాకు రైస్ని అయితే చాలామంది చాలా టైప్స్లో ట్రై చేస్తూ ఉంటారు. నేను చెప్పే ఈ సింపుల్ మెథడ్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా అయితే ఒక ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, 4 దాకా ఎండుమిర్చి, 1.5 కప్పు దాకా కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకోవాలి. వీటన్నింటిని మీడియం ఫ్లేమ్లోనే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకులోని తేమంతా పోయి పూర్తిగా కరకరలాడేలాగా వేగాలి. ఇవన్నీ పూర్తిగా వేగడానికి 5 నిమిషాల దాకా టైం పడుతుంది. దీన్ని అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే కనుక దినుసులన్నీ కూడా పర్ఫెక్ట్గా వేగుతాయి. ఇందులోకి 4 దాకా పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు మంచి సువాసన వస్తుంది, ఎందుకంటే మసాలా దినుసులు ఇంకా కరివేపాకు అన్నీ కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటాయి. 5 నిమిషాల్లోపు వేగిపోయాయి ఇవి. ఇప్పుడు కాస్త కలర్ చేంజ్ అయ్యాయి. ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ దాకా చింతపండును కూడా వేసి లైట్గా వేయించుకోవాలి. ఈ టైంలో మంటను ఆఫ్ చేసుకోవాలి. మనం వేయించుకున్న దినుసులన్నింటినీ పూర్తిగా చల్లారనిచ్చి ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చాలా మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇందులోకి మీకు రుచికి తగినంత ఉప్పును కూడా వేసి ఒకేసారి గ్రైండ్ చేసుకోండి. ఈ మసాలా పౌడర్ని మీరు ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకొని రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే కనుక మీరు ఇన్స్టెంట్గా కరివేపాకు రైస్ కూడా చేసుకోవచ్చు. ఇది 2 మంత్స్ పైనే స్టోర్ ఉంటుంది. ఈ విధంగా అయితే చాలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం అయితే అదే ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, 1 టీ స్పూన్ దాకా శనగపప్పు, దాంతోపాటుగా 1 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు, 2 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. వీటన్నింటినీ కూడా మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా బాగా వేయించుకోండి. మీరు కావాలనుకుంటే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ సగం దాకా వేగిన తర్వాత ఇందులోకి 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి వీటన్నింటిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ వేయించుకోండి.
ఇవన్నీ వేగి మంచి రంగు వచ్చిన తర్వాత దినుసులన్నింటినీ మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అంతటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. మసాలా పౌడర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి 3 కప్పుల దాకా ఉడికించుకున్న అన్నాన్ని వేసుకొని మసాలా అంతా కూడా ఈ రైస్కి పట్టేటట్లు బాగా కలుపుకోండి. మీకు పోపులో చింతపండు వాడడం ఇష్టం లేకపోతే చివరిలో మీరు నిమ్మరసాన్ని కూడా వాడుకోవచ్చు. కానీ కరివేపాకు రైస్కి అయితే కనుక పులుపు ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకు తప్పకుండా వేసుకోవడానికి ట్రై చేయండి. ఈ మసాలా అంతా కూడా రైస్కి పట్టుకొని చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇది చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ లంచ్ బాక్స్ రెసిపీ కదా మరి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.